Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, పరిచారము చేసినటువంటి, సంఘ సేవ చేసినటువంటి స్త్రీల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. కొంతమంది గురించి, దేవుని యొక్క సేవ చేసినటువంటి స్త్రీల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. రోమపత్రిక మనము 16వ అధ్యాయము మొదటి వచనము మనము చూసినట్లయితే, కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువు నందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైనటువంటి దేవుడు ఈ యొక్క పత్రికను అపోస్తలుడైనటువంటి పౌలు రాయించినట్టుగా మనము చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి పౌలు రాయించినట్టుగా మనము చూస్తున్నాము. తెర్తియు రాశాడు ఈ పత్రికను, కానీ రాయించింది మాత్రం అపోస్తలుడైనటువంటి పౌలు అయి ఉంటున్నాడు. తెర్తియు రాసినటువంటి ఈ పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు రాయిస్తున్నాడు ఏమని అంటే, కెంక్రేయలో ఉన్నటువంటి సంఘ పరిచారకురాలగు. ఇక్కడ ఫీబే గురించి అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. ఈ ఫీబే అనగా ప్రేమ అని అర్థమై ఉంటుంది. ఈమె ఒక సంఘ పరిచారకురాలై ఉంటుంది. ఇక ఫీబే సంఘ పరిచారకురాలై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆమెను అపోస్తలుడైనటువంటి పౌలు ఆమె నా సహోదరి అని సంబోధిస్తున్నాడు. పౌలు ఆమెను నా సహోదరి అని సంబోధిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభు నందు చేర్చుకొని, అంటే ఆమె పరిశుద్ధురాలు అని కూడా పౌలు ఇక్కడ సంబోధిస్తున్నాడు. ఆమెను తన సహోదరిగా సంబోధిస్తున్నాడు, అదేవిధంగా పరిశుద్ధురాలుగా సంబోధిస్తున్నాడు, సంఘ పరిచారకురాలుగా కూడా ఇక్కడ పౌలు సంబోధిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల, ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను అని వాక్యం వివరిస్తుంది. ఒకవేళ ఆమెకి ఏమైనా అవసరం వస్తే ఆమెకు సహాయము చేయండి అని చెప్తున్నాడు పౌలు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఫీబే గురించి ఆమె ఒక సంఘ పరిచారకురాలై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా పౌలు తన సహోదరిగా అతడు సంబోధిస్తున్నాడు, పరిశుద్ధురాలుగా కూడా ఆమెను పరిశుద్ధురాలని సంబోధిస్తున్నాడు. ఆమె ప్రభువుకు తగినట్టుగా నన్ను చేర్చుకుంది అని చెప్తున్నాడు. అదేవిధంగా ఆమె నాకు సహాయకురాలై ఉండెను, అనేకులకు అదేవిధంగా నాకు కూడా సహాయకురాలై ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ ఫీబే గురించి. అదే రోమా పత్రిక 16వ అధ్యాయము మనము 3-4 వచనాలు చూసినట్లయితే, క్రీస్తునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకులాకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్ని జనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ మరి ఒక స్త్రీ ఎవరు అంటే ప్రిస్కిల్లా గురించి అపోస్తలుడైనటువంటి పౌలు రాయిస్తున్నాడు ఇక్కడ. ప్రిస్కిల్లా నాకు ఆమె క్రీస్తునందు నా జత పనివారు అంటున్నాడు. అంటే జత పనివారు అంటే పౌలుతో పాటుగా పనిచేసినటువంటి వారై ఉంటున్నారు అకులా ప్రిస్కిల్లాలో. ప్రిస్కిల్లా అకుల పౌలుతో సమంగా నా జత పనివారు అంటున్నాడు అక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు. తనతో పాటు సమంగా పనిచేసినటువంటి జత పని వారు ప్రిస్కిల్లా అకుల. అదేవిధంగా వాళ్లకు నా యొక్క వందనాలు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించరి అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు. ప్రిస్కిల్లా అకులాలు పౌలు ప్రాణము కొరకు వారి యొక్క ప్రాణాలను ఇచ్చుట కొరకు తెగించి ఉన్నారు అని పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. వారి ఇంట ఉన్నటువంటి సంఘమునకు కూడా వందనములు చెప్పుడి, నేను మాత్రము కాదు కానీ అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తున్నాడు ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు ప్రిస్కిల్లా గురించి. పౌలుతో సమానమైనటువంటి జత పనైనటువంటి వారు ప్రిస్కిల్లా అకుల వారు. అదేవిధంగా పౌలు ప్రాణము కొరకు వారి ప్రాణాలు ఇచ్చుటకు కూడా తెగించినటువంటి వారుగా ఉన్నారు. అదేవిధంగా వారి ఇంటిలో సంఘాన్ని నడిపిస్తున్నటువంటి వారై ఉంటున్నారు ప్రిస్కిల్లా అకులాలు. వారి సంఘంలో ఉన్నటువంటి వారు మాత్రమే కాదు, అన్య జనులలోని సంఘముల వారందరూ కూడా వీరికి కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తున్నాడు పౌలు. అంటే ప్రిస్కిల్లాకు అకులకు. ఇక్కడ మనము ఫీబే గురించి చూసాము. ఫీబే సంఘ పరిచారకురాలు, అదేవిధంగా ఆమె పరిశుద్ధురాలు. పౌలు తన సహోదరి అని సంబోధించిన స్త్రీ అయి ఉంటుంది. తనను తన ఇంట్లో చేర్చుకున్నటువంటి స్త్రీ అయి ఉంటుంది. అదేవిధంగా పౌలుకు అనేకులకు కూడా ఆమె సహకారి అయి ఉంది అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా ప్రిస్కిల్లా గురించి తెలుసుకున్నట్లయితే ప్రిస్కిల్లా సౌలుతో జతపనిరాలై ఉంటుంది.
పౌలు యొక్క ప్రాణం కొరకు వారి యొక్క ప్రాణాన్ని తెగించడానికి, ఇచ్చడానికి కూడా తెగించినటువంటి వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా వారి కుటుంబంలో సంఘాన్ని నడిపించినటువంటి స్త్రీ అయి ఉంటుంది. అక్కడ వాళ్ళ ఇంట్లో మాత్రమే కాదు, అన్యజనులలో ఉన్నటువంటి సంఘంలో వారందరూ కూడా వారికి కృతజ్ఞత తెలుపుచున్నారు. అంటే ఆమె యొక్క సేవ అంత ఘనమైనదిగా మనం ఇక్కడ ఎంచవచ్చు. ఫీబే గురించి మాట్లాడాడు అపోస్తలుడైనటువంటి పౌలు, అదేవిధంగా ప్రిస్కిల్లా గురించి కూడా మాట్లాడాడు. అదే రోమాపత్రిక 16వ అధ్యాయము మనము 12వ వచనం కూడా చూసినట్లయితే, ప్రియురాలగు పెర్సిస్నకు వందనములు, ఆమె ప్రభువునందు బహుప్రయాస పడెను. ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి అని చెప్తున్నాడు. ఇక్కడ ప్రియురాలగు పెర్సిస్నకు వందనములు కూడా చెప్తున్నాడు. ఇక్కడ ఫీబే గురించి మాట్లాడాడు అపోస్తలుడైనటువంటి పౌలు, ప్రిస్కిల్లా గురించి మాట్లాడాడు, పెర్సిస్ గురించి కూడా ఇక్కడ మాట్లాడుతున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. పెర్సిస్ కూడా తన యొక్క వందనాలను చెప్పాడు. అంత మాత్రమే కాకుండా ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి, రూపు యొక్క తల్లికి కూడా వందనాలని చెప్తున్నాడు. ఆమె నాకు కూడా తల్లి అని సంబోధిస్తున్నాడు. నాటి కాలంలోనే, అపోస్తుల కాలంలోనే, అపోస్తులైనటువంటి పౌలు పరిచర్య చేస్తున్నటువంటి ఆ కాలంలోనే స్త్రీలు ఘనులుగా ఎంచబడినట్టుగా మనము చూస్తున్నాము. ఫీబే కానీ, ప్రిస్కిల్లా కావచ్చు, పెర్సిస్ కావచ్చు, లేదా ఇక రూపు యొక్క తల్లి కావచ్చు, వీరు పౌలుకు సహకారులుగా ఉన్నారు. అదేవిధంగా సంఘాన్ని వారి ఇంటిలో ప్రిస్కిల్లా నడిపించినట్టుగా చూస్తున్నాము. సంఘ పరిచారకురాలుగా ఉన్నట్టుగా ఫీబేను చూస్తున్నాము. నాటి కాలంలోనే, అపోస్తుల కాలంలోనే ఘనంగా సేవ చేసినటువంటి అపోస్తులైనటువంటి పౌలు పరిచారము చేస్తున్నటువంటి ఆ కాలంలోనే, పౌలు సేవ చేస్తున్నటువంటి ఆ కాలంలోనే స్త్రీలకు ఉన్నటువంటి ప్రత్యేకత మనము చూడొచ్చు. నిజంగా అపోస్తుల, అదే మనము అపోస్తులలో పరిచర్యలో మనం చూసినట్లయితే లూదియాను కూడా మనము చూడొచ్చు. లూదియ కూడా తన ఇంట అనేకులను చేర్చుకొని వారిని ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము అపోస్తుల కార్యంలో. నిజంగా ఆనాటి పౌలు సేవ చేస్తున్నటువంటి అభిషక్తుడు, పరిశుద్ధాత్ముడు, దేవుని దర్శనము కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క వరములు కలిగినటువంటి ఆ యొక్క అపోస్తులైనటువంటి పౌలు సువార్త కాలంలోనే స్త్రీలకు ఇంతటి ప్రాముఖ్యత ఇవ్వబడి ఉంది. లూదియ కావచ్చు, నేడు మనము ఏదైతే ధ్యానం చేస్తున్నామో ఫీబే కావచ్చు, ప్రిస్కిల్లా కావచ్చు, పెర్సిస్ కావచ్చు, అదేవిధంగా రూపు యొక్క తల్లి కావచ్చు.
వీరు సేవ చేసినట్టుగా ఆనాటి కాలంలోనే మనము చూస్తున్నాము. పౌలే డైరెక్ట్గా ఇక్కడ రాయిస్తున్నాడు ఇక పత్రికను. ఆనాటి కాలంలోనే స్త్రీలు సంఘ పరిచారము చేశారు, పరిచారకులుగా ఉన్నారు, సంఘ సేవ చేసినట్టుగా మనము చూస్తున్నాము. నేటి కాలంలో అంటే మనము బైబిల్ ప్రకారముగా కొంతమంది స్త్రీలు మాట్లాడడానికి అధికారం లేదు, స్త్రీలు మాట్లాడకూడదు, స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి అని మాట్లాడుతుంటారు. కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తలుడైనటువంటి పౌలు అద్భుతంగా సేవ చేసేటువంటి కాలంలో ఇక్కడ వీళ్ళు పరిచర్య చేశారు. అపోస్తలుడైనటువంటి పౌలే డైరెక్ట్గా వీరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. కాబట్టి నేటి స్త్రీలమైనటువంటి మనము సేవ చేయుటకు అర్హులము అని మనకి ఈ యొక్క అధ్యాయం ద్వారా మనము తెలుసుకోవాలి. పౌలు కాలంలోనే, అభిషిక్తుడైనటువంటి పౌలు కాలంలోనే, దేవుడే స్వయంగా దర్శనమిచ్చి అభిషేకించినటువంటి పౌలు కాలంలోనే సువార్తను సేవ చేశారు. జత పనివారు అంటున్నాడు ఇక్కడ. ప్రిస్కిల్లాను అపోస్తుడైనటువంటి పౌలు నా జత పనివారు అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా, నిజంగా గొప్ప ధన్యత అయి ఉంటుంది. అపోస్తులైనటువంటి పౌలుతో సమముగా ప్రిస్కిల్లను నా జత పని వాళ్ళు అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత ప్రిస్కిల్లాది నిజంగా. అలాంటి సేవ మనము నేడు చేయాల్సిన వారమాయించున్నాము. స్త్రీలమై మౌనంగా ఉండకూడదు. సువార్త పరిచర్య ప్రబలాల్సిన అవసరం ఉంది. స్త్రీలు గలాలు విప్పాల్సినటువంటి రోజుల్లో మనం ఉన్నాము. క్రైస్తవులముగా, క్రీస్తును కలిగినటువంటి వారముగా, నేను స్త్రీని కదా, నేను మాట్లాడకూడదు కదా, నేను సంఘంలో నోరెత్తకూడదు కదా అని కాదు. వాక్యము మనతో మాట్లాడుతుంది ఈరోజు. వాక్యమై ఉన్నటువంటి దేవుడు, వాక్యము అనగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవుడే స్వయంగా మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఫీబే వలె సంఘ పరిచారకురాలుగా, ప్రిస్కిల్లా వలె సంఘంలో మనము మన కుటుంబాలలో సంఘాన్ని నడిపించేటువంటి వారంగా, పెర్సిస్ వలె ప్రియురాలుగా మనము దేవునికి ప్రియురాలుగా ఉండుటకు ఇష్టపడదాము. ఆ విధంగా మనము ప్రభు సేవ చేద్దాము. స్త్రీలం కదా అని మనల్ని మనము తక్కువ అంచనా వేసుకోకూడదు. స్త్రీలం అని మౌనంగా ఉండకూడదు. దేవుడు ఆనాటి కాలంలోనే ఫీబాను, ప్రిస్కిల్లాను, లూదియాను, అదేవిధంగా ఇప్పుడు రూపు తల్లిని పెర్సిస్ను దేవుడు వాడుకున్నట్టుగా నిన్ను నన్ను మనందరినీ కూడా వాడుకోగలడు. కనుక స్త్రీలమైన మనము మౌనంగా ఉండకుండా పరిచర్య చేద్దాము. సంఘ కాపర్లకు ఒకవేళ నీతో పరిచర్య చేయడం కాదనుకుంటే ఇక్కడ పౌలు చెప్తున్నాడు, నా జత పనివారని. నీ కాపర్లకు జత పనివారుగా ఉండండి, వారితో తోడుగా ఉండండి, వారికి సహకరించండి, వారితో సేవను ముందుకు తీసుకెళ్ళండి.
సంఘాలను బలపరచండి, గళాలను విప్పండి. స్త్రీలమైన మనపై ఉన్నటువంటి బాధ్యతను మనము నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఉండుటకు స్త్రీలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించునుగాక, దీవించునుగాక. ఈ రకంగా ఫీబే వలె, ప్రిస్కిల్లా వలె మనందరం కూడా ఉందము కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేసినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవునుగాక. ఆమేన్.